ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థిద్దాము. తలలు వంచండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో, మా ప్రజలతో మాట్లాడండి. మీరు మాట్లాడగా మాకు క్షేమము కలుగును. కావున మీ కృప మాకిచ్చి మీ సహాయము మీ దీన బిడ్డలతో అనుగ్రహించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధించబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఈ వచనంలో ప్రధాన యాజకుడు, నిన్నటి దినం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ప్రధాన యాజకుని గురించి. ఈ ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సమాన సహానుభవము కలిగినవాడు. సహ అనుభవము. మనం ఏ విధంగా అయితే బలహీనులముగా అనుభవాలను కలిగి ఉన్నామో, యేసుక్రీస్తు ప్రభువు అటువంటి అనుభవాలు ఫేస్ చేశాడు. ఆయన బలహీనుడు కానప్పటికీ ఆయన శరీర బలహీనతను బట్టి సిలువ వేయబడెను, కానీ ఆత్మను బట్టి పునరుద్ధానుడై జీవించుచున్నాడు అంటాడు. శరీరం, యేసుక్రీస్తు ప్రభువు మానవ శరీరం దాల్చినప్పుడు మన శరీరం ఏ విధంగా బలహీనతలను పుణికి పుచ్చుకుని ఉన్నదో, వాటి కారణంగా కలిగిన ప్రభావాలు ఏవైతున్నాయో వాటి మీద యేసుక్రీస్తు ప్రభువు మీద ఆ ప్రభావాలు పడ్డాయి. మనం బలహీనులం, మనం మాటి మాటికి పడిపోతుంటాం, పాపం చేస్తుంటాం. యేసుక్రీస్తు అటువంటి బలహీనత కాదు. Experience of agony, experience of fear, ఆందోళన, వేదన, భయం, ఇవి అనుభవాలు. బలహీనతలు వేరు, బలహీనత వలన కలిగిన అనుభవాలు, ఓటమి, అపజయం, ఏ ఫీలింగ్ ఆఫ్ డిఫీట్, ఇవన్నీ కూడాను ఆయన ముసురుకున్నాయి. కానీ ఆయన పాపం చేయలేదు. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువు పాపరహితుడిగా హెబ్రీ గ్రంథకర్త తెలియచేస్తున్నాడు. లూకా సువార్తలో గాబ్రియేలు దూత మరియ గారికి కనపడినప్పుడు యేసు తల్లికి ఆయన చెప్పింది, పుట్టబోవువాడు పరిశుద్ధుడై ఉంటాడు, పాపము లేనివాడై ఉంటాడు, పాప స్వభావము లేనివాడై ఉంటాడు, పాపపు రహితుడై ఉంటాడు. కనుక మానవునికి సరి అయిన ప్రత్యామ్నాయం ప్రభువైన యేసుక్రీస్తు. అందును బట్టి అంటాడు, కాబట్టి మనం కనికరించబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసింహాసనము దగ్గరకు చేరుదాము. మనకు ధైర్యం రావటానికి కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు మన వలె నరుడయ్యాడు.
రీచబిలిటీ, చేరగలుగుతున్నాము. Let us then with confidence draw near to the throne of grace, that we may receive mercy and find grace to help in time of need. సమయోచితమైన సహాయము, help in time of need, help in time of need. Time of need, అవసరతున్న సమయం. ఏ సమయంలో ఏ అవసరం ఉన్నా కూడాను యేసుక్రీస్తు ప్రభువు దగ్గరకు చేరవచ్చు అంటున్నాడు. ఏ సమయంలో నీకు ఏ అవసరం ఉన్నా నీ ప్రతి అవసరము నిమిత్తము ప్రభువునొద్దకు నీవు నిరభ్యంతరంగా, నిర్మోహమాటంగా, నిర్భయంగా చేరవచ్చు, నిర్భయంగా చేరవచ్చు. ఎందుకంటే ఆయన నిన్ను ఎరిగినవాడు, నీవలే ఆకలి ఎరిగినవాడు, నీవలే బాధ ఎరిగినవాడు, నీవలే కన్నీటిని ఎరిగినవాడు, నీవలే భయాన్ని ఎరిగినవాడు, నీవలే వేదన ఎరిగినటువంటి వాడు. He experienced all the feelings, all the feelings like you. నీకు ఎటువంటి భావాలు భావనలు ఉన్నవో అవన్నీ కూడా ఆయన కూడా అనుభవించాడు. He experienced the same. యేసుక్రీస్తు ప్రభువు పరలోకా నుండి దిగొచ్చిన దేవుని కుమారుడైనప్పటికీ భూమి మీద మానవునిగానే జీవించాడు. ఆయన కొన్ని సందర్భాల్లో దాగి వెళ్ళిపోయాడు వారి మధ్య నుండి. ఆయన ఆకలి కొన్నాడు, ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు నద్దకు నీవు వెళితే ఆయన నిన్ను అర్థం చేసుకోగలడు. ఏమిటి ఇక్కడ సందేశం? Jesus can understand you and your inabilities and your weaknesses. Intelligence is the ability to adapt the change అన్నాడు Stephen Hawkings. Intelligence is nothing but the ability to adapt the change. మనం ఎన్నోసార్లు మారాలి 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 అనుకుంటాం, మారలేకపోతున్నాం. ఎన్నో పర్యాయాలు. కొందరు బరువు తగ్గాలి అనుకుంటారు, తగ్గలేరు. త్రాగుడు మానాలనుకుంటారు, తాగలేరు. చాలా తీర్మానాలు చేసుకుంటుంటాం మనుషులంగా మనం, కానీ వాటిల్లో నిలబడలేకపోతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం.
ప్రపంచ మేధావుల్లో ఐన్స్టీన్కి చాలా పెద్ద, చాలా చాలా గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఐన్స్టీన్ చాలా జ్ఞానం గలవాడు, తెలివితేటలు గలవాడు, జ్ఞాపక శక్తి గలవాడు, మెమరీ గలవాడు, చాలా చాలా ఆయన గురించి చాలా చెప్పారు. అటువంటి ఐన్స్టీన్ కూడా ఒక రోజున ఆయన ట్రావెల్ చేస్తూ ప్రయాణంలో ట్రైన్లో పోతున్నాడు. ఈ లోపట టీసీ దగ్గరకు వచ్చాడు. పాప ఐన్స్టీన్ గారు జేబులో చేతులు పెట్టి ఎత్తుక్కుంటున్నాడు కోర్టులో. సార్ సార్ సార్, మీరు మాకు తెలుసు ఐన్స్టీన్ గారు, మీరు నోబెల్ గ్రహీత, అమ్మో మీరు మాకు తెలుసు సార్, టికెట్ కనపడలేకపోతే పర్వాలేదు, నథింగ్ టు వర్రీ సార్, మీరు నాకు బాగా తెలుసు, మీరు టికెట్ కొనకుండా ఎక్కేటువంటి వారు కాదు, కాబట్టి don't worry, మీరు ప్రయాణం కొనసాగించండి అని వెళ్ళిపోయాడు. మరలా ఒక అరగంట తర్వాత అదే టీసీ వెనక్కి తిరిగి ఇంకొక కంపార్ట్మెంట్లోకి వెళ్ళటానికి ఐన్స్టీన్ గారి టేబుల్ మీద నుంచి వెళుతూ ఆయనకు నమస్కారం మరోసారి చెప్పుకుందామని అటు చూశాడు. ఆయన ఈసారి ఆ సూట్ కేసు అంతా నేల మీద పోసి ఎతుకుతున్నాడు. సార్ ఎందుకు సార్, నేను చెప్పాను కదా మీకు ఇందాకే టికెట్ అవసరం లేదు, నాకేం చూపించక్కర్లేదు సార్, మీకేం ఫైన్ రాయని ఏం లేదు, మీరు కంఫర్టబుల్గా ఉన్నాడు సార్ అంటే ఆయన, అరే బాబు నీ కోసం కాదురా నాయనా, నేను టికెట్ ఎతుకుతుంది ఎందుకంటే నా కోసం ఎత్తుక్కుంటున్నాను, నేను ఏ స్టేషన్లో దిగాలని అనేది నేను మర్చిపోయాను, ఆ టికెట్ ఉంటే ఆ స్టేషన్ గుర్తొస్తే ఆ పని గుర్తొస్తుంది, దిగుతాను అన్నాడు. మరి ఐన్స్టీన్కి 16% బ్రెయిన్ ఎక్కువ మనందరికంటే కూడా అని రుజువైనటువంటి ఐన్స్టీన్ ట్రైన్ ఎక్కిన తర్వాత దిగాల్సినటువంటి గ్రామం పేరు లేదా టౌన్ పేరు మర్చిపోయాడంటే ఏంటది? బలహీనత, వీక్నెస్. అర్థమవుతుందా? చాలా బలాఢ్యుడై ఉంటాడు ఒక్కొక్కడు. ఒక పిల్లిని చూస్తే, చీమను చూస్తే గడగడాడిపోతాడు, భయపడిపోతాడు. బలహీనత, భయం, తనపై అపనమ్మకం. ఇవాళ మన అపజయాలకు కారణం ఏంటంటే అపనమ్మకం, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. రాబర్ట్ కియోసకి అనేటువంటి ఒక ఆర్థిక సంబంధమైనటువంటి టీచర్, చాలా గొప్పవాడు, ధనవంతుడు. రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే పుస్తకం రాశాడు. ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడైంది, తెలుగులో కూడా ఉంది.
Robert Kiyosaki చెప్పింది ఏంటంటే, ఆయన యొక్క అనుభవాన ఆయన తెలియజేస్తూ వచ్చింది ఏంటంటే, బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాట, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. The love for money is the root of all the evil. Love for money, ఆ లవ్ ఆఫ్ మనీ, ధనాపేక్ష అన్ని కీడులకు మూలం అని రాస్తే, ఆయన the lack of money, love అనే పేరు దగ్గర ల్యాక్, LACK అంటే లేకపోవటం, ధనలేమి, ధనాపేక్ష, ధనలేమి, ఆల్ కైండ్స్ ఆఫ్ ఈవిల్కి కారణం అని రాశాడు Robert Kiyosaki. The lack of money is the root of all the evil. అది ఎందుకు రాశాడంటే, అక్కడ ఒక ఉదాహరణ ఒక ఆయన చెబుతూ అన్నాడు, ఒక దొంగవాడికి తాళాలు ఇచ్చేయచ్చు అన్నాడు ఒక ఆయన. ఎందుకంటే దొంగకి తాళాలు ఇస్తే ఈ పూటకి ఎంత అవసరం అంతవరకు తీసుకుని వెళ్ళిపోతాడు, లేకపోతే ఉన్నదంతా దోచుకెళ్ళిపోతాడు అన్నాడు ఒక ఆయన. What it's mean? ఏమిటి దాని అర్థం? కనుక lack of money is the root of all the evil ఆయన చెప్పాడు. ధనవంతునిగా పుట్టకపోవటం తప్పు కాదు, పాపం కాదు, కానీ పేదవాడుగా చచ్చిపోవటం మాత్రం పాపము, తప్పు అన్నాడు ఒక ఆయన. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక మనిషి యొక్క జీవితంలో అతని యొక్క మైండ్ సెట్, అతని యొక్క ఎక్స్పీరియన్స్, అతని యొక్క భావాలు, అతని యొక్క తలంపులు ఏ విధమైనటువంటి దారిద్ర్యతలో ఉన్నాయి, ఏ విధమైనటువంటి ధన సమృద్ధిలోనికి నడవాలి, అదే మనం తెలుసుకోవాలి. మనుషులు సాధారణంగా బలహీనతలు కలిగి ఉంటారు. డబ్బు లేకపోతే బలహీనుడైపోతాడు కొందరు, శక్తి లేకపోతే బలహీనులైపోతారు. అక్కడే మారు మనసు అవసరం, అక్కడే ఒక సహాయం అవసరం. ఆ సహాయమే దేవుని వాక్యం, దేవుని సింహాసనం. అదే మానవునికి ఒక పజిల్, ఒక ప్రశ్నార్థకం, ఒక కన్ఫ్యూజన్ స్టేటస్లో మనుషులు ఉన్నప్పుడు వాళ్లకు they need the help. That help comes from above.
That help comes from above. పరలోకం నుండి ఆ సహాయం దొరుకుతుంది. దేవుని యొక్క కృపాసనం ఉన్నది మన యొద్ద. దేవుడు మనం దాని యొద్దకు చేరటానికి, సమయము అసమయము అనక ఆయన కృపాసింహాసనం చేరటానికి మనకు దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. If you are poor, come to Christ. If you are not well, come to Christ. If you are hungry, if you are angry, come to Christ. If you had agony, come to Christ. 11:28 మత్తయి సువార్తలో అన్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, క్రైస్తవులారా అనలేదు. God is the God of universe, the world, not only to the Christians. ఈ మధ్యన ఒక ఆయన సువార్త చెప్పడానికి గ్రామానికి వెళ్తే, మీ యేసు ప్రభు మా దేవుడు కాదు, అమెరికా దేవుడు, మాకు అవసరం లేదు బొమ్మన్నాడు. దేవుడు అమెరికా దేవుడు, ఇండియా దేవుడు ఉండడు, ఒకే దేవుడు ఉంటాడు. దేవుడు ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇవాళ మనం మన ప్రతి బలహీనతలో we don't need to desperate or discourage. మనం నిస్పృహ చెందక్కర్లేదు, నిరాశపడనక్కర్లేదు. మనకు ప్రభు ఉన్నాడు, దేవుని సింహాసనం ఉన్నది. దేవుని కృపాసనం ఎందుకు రాశాడంటే అక్కడ అథారిటీ, కృపా ఆసనం, ఆసనం, a seat of mercy, a seat of mercy, a throne of mercy. A throne of mercy indicates the authority over everything. యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ అన్నమాట, నాకు భూమి మీద సర్వ అధికారము ఇయ్యబడి ఉన్నది. భూమి మీద నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, మీరు వెళ్ళండి అని అన్నాడు. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టిని చేరుకోండి, సర్వ సృష్టికి నా గురించి చెప్పండి. సువార్తను చెప్పండి అంటే నన్ను గురించి ప్రకటించండి. I'm giving you the authority, not the money. I'm giving you the authority, not the power. I'm giving you the authority, not the resources. I'm giving you the authority, not the earthly things. నేను మీకు అధికారం ఇస్తున్నాను, మీరు వెళ్ళండి అన్నాడు. సహానుభవం కలిగిన వాడు, సమాన అనుభవం కలిగిన వాడు. ఇంకా మనం మాట్లాడాలంటే ఆయనతో మనం సమాన అనుభవం కలిగిన వాళ్ళం కాదు. శ్రమలో క్రీస్తు సిలువ అనుభవించినంతగా మనం ఎవరు అనుభవించలేదు. కానీ మనము వేదన అనుభవించినంతగా, మనము భయాన్ని అనుభవించినంతగా ఆయన అనుభవించాడు సిలువలో. యేసుక్రీస్తు భయపడ్డాడా? ఎప్పుడు?
సిలువలో నాలుగవ మాటలో, నా దేవా నా దేవా నన్నెందుకు విడిచితివి. The experience of the sinner, exact sinner as it is. ఏదెను వనంలో దేవుని స్వరము విన్నప్పుడు ఆదాము భయపడి చెట్ట చాటుకెళ్ళిపోయాడు. సిలువలో యేసుక్రీస్తు దేవుడు తనను విడిచినప్పుడు గావు కేక పెట్టాడు బిగ్గరగా. తను ఒంటరైపోయాడు, తను ఒంటరైపోయాడు. The feeling of fear, the experience of fear, భయం అనే భావన, భయం అనే ఆ భయం, ఆ అనుభవం యేసుక్రీస్తు ప్రభువుకు వచ్చింది. కాబట్టి నువ్వు భయపడుతున్నప్పుడు ఆయన అర్థం చేసుకుంటాడు. నీ ఆందోళన ఆయన అర్థం చేసుకుంటాడు. అందుకనే యోహాను 14:1 మీ హృదయాలు కలవరపడనివ్వకండి అన్నాడు. ఎందుకంటే హృదయమే అన్నింటికీ ఆధారం. నీ శరీరం నీ హృదయానికి లోబడి పనిచేస్తుంది. నీ శరీరం నీ హృదయాన్ని మోటివేట్ చేయటం కాదు, నీ హృదయం నీ శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి you are controlled by your emotions, thoughts, feelings, decisions. That is your heart seat. నీ హృదయం అనే సింహాసనం మీద భావాలు, తలంపులు, ఆలోచనలు, ఊహలు, ఉద్దేశాలు ఇవన్నీ ఉంటాయి. అవే నిన్ను నడిపిస్తూ ఉంటాయి, అవే నిన్ను నడిపిస్తూ ఉంటాయి. వాటిలో నుండే నువ్వు భయానికి లోనవుతుంటావు. వాటి కారణం చేత నువ్వు ఆందోళనకు లోనవుతూ ఉంటావు. అందుకనే అన్నాడు, మనము కనికరించబడి. God wants to show the mercy upon you. నీ పైన దేవుడు కనికరాన్ని చూపాలనుకుంటున్నాడు. కనికరం కోరుకోవాలి నువ్వు, కనికరం కొరకు ఎదురు చూడాలి. కనికరం నువ్వు పొందుతావు తప్పకుండా. నీ జీవితంలో దేవుడు తన కనికరం చొప్పున నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్లు, ఒకని తండ్రి వానిపై జాలిపడినట్లు నీ దేవుడు నీపై జాలిపడతాడు. ఒక మంచి నిజమైన మిత్రుడు ప్రేమించినట్లు నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. He is there to help you. He is there to help you. నేను ఉన్నాను, నేను ఉన్నాను, నేను అన్నాను, నేను ఉన్నాను అని ఈ మధ్యన జగన్ గారి వాడుక పదం కింద ఈ ఎలక్షన్లో దాన్ని పెట్టారు. It is the God's word. నేను ఉన్నాను, నేను అన్నాను, నేను అనువాడను, ఉన్నవాడను. I am who I am.
నేను అనువాడను, నేను ఉన్నవాడను. అదే కదా ఆయన చెప్పింది. యాత్ర అనే ఒక మూవీ తీశారు వైఎస్ఆర్ గారి మీద, బయోపిక్చర్. ఆ బయోపిక్చర్లో ఆయన డైలాగ్ అదే, నేను అన్నాను, నేను ఉన్నాను, don't worry, I'm here. ఒక మనిషి నాయకుడు నిలబడుతుంటేనే మనుషులకి ధీమా వస్తుంది. ఇవాళ 152 సీట్స్ ఆయనకి ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో. Why can't you believe Jesus Christ? సృష్టికర్త అయిన యేసుక్రీస్తుని ఎందుకు నమ్మం మనం? సహాయం కోసం ప్రభుత్వాన్ని నమ్ముతాం. ఆరోగ్యశ్రీ వైట్ కార్డు ఉంటే ఎంత ధీమానో, స్టూడెంట్ రియంబర్స్మెంట్ ఉంది అని అంటే ఎంత ధీమానో నీకు, రుణమాఫీ ఉంది అని అంటే నీకు ఎంత ధీమానో, ఒక వికలాంగుడిగా పెన్షన్ వస్తుందంటే ఎంత ధీమానో, ఒక విధవరాలికి కొంచెం పెన్షన్ వస్తుంది ఒక 2000 అంటే ఎంత ధీమానో, ఒక నిరుద్యోగికి భృతి వస్తుందంటే ఎంత ధీమానో. You learn to depend on the government and you are learn to trust the government to make yourself happy. నిన్ను నీవు ఆనందించుకోవటానికి, సంభాళించుకోవటానికి, సముదాయించుకోవటానికి ఇదిగో నా ప్రభుత్వం ఉంది, లేకపోతే నా ప్రభుత్వం వచ్చింది, నా ప్రభుత్వం వస్తుంది, లేకపోతే నాకు పలానా వాళ్ళు ఉన్నారు, నా బంధువులు ఉన్నారు సహాయం చేస్తారు, నా స్నేహితులు ఉన్నారు సహాయపడతారు, నా ప్రభుత్వం ఉంది నన్ను చూసుకుంటుంది, నా పోలీస్ వ్యవస్థ ఉంది నన్ను కాపాడుతుంది, నా ట్రాన్స్పోర్ట్ విభాగం ఉంది అది నన్ను భద్రంగా చేరుస్తుంది. ఇంత ధీమా బిల్డ్ చేసుకుంటున్నావే, కానీ దేవుడున్నాడు అని ఆయన కృపాసింహాసనం దగ్గరికి వెళ్ళటం నేర్చుకుంటున్నావా? The government may discourage you friends. ఇల్లు ఇస్తాను అని అంటారు, అందరికి ఇచ్చేస్తారా? ప్రపంచ దేశంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదోడికి? కనుక ఏ పథకమైనా అర్హులకే అని అంటారు. But Jesus invited all the unworthy. The government invites the worthy, but Jesus invited unworthy. ప్రభుత్వం అర్హులకి ఇస్తుంది, కానీ యేసు అనర్హులకు కూడా ఇస్తాడు. Though you are not worthy, God will give you the rest, the peace, ability. అన్ని దేవుడే ఇస్తాడు. ఈ విషయాలు నువ్వు మర్చిపోవద్దు. There is a heavenly throne of grace waiting for you friend.
నీవు డబ్బు అవసరంలో ఉన్నావు కదా, come to Christ, ask him, he will provide. అనారోగ్యంతో ఉన్నావు కదా, నువ్వు సభలకు పరిగెత్తక్కర్లేదు. లేకపోతే కొన్ని సంస్థలు ప్రకటిస్తాయి, మేము స్వస్థతలు చేస్తాం, అక్కడికి వెళ్ళక్కర్లేదు. నువ్వు ఉన్న చోటని నీ గదిలో నువ్వు ప్రార్థన చేయి. God can understand your pain and help you. నీ ఆర్థిక అవసరతలు నిన్ను కలవరపెడుతున్నాయి కదా, there is a seat of mercy, there is a throne of mercy waiting for you and for your prayer. ఆ సింహాసనం ఉంది, అక్కడికి మనం చేరదాం. Let us knock the door of heaven. Let us reach God for help. ఎప్పుడైతే నీవు ఆ విధంగా చేయగలుగుతావో నువ్వు దీవించబడతావు, నీవు ఆశీర్వదించబడతావు. స్టీవెన్ హాకింగ్స్ అన్న మాట ఏమిటంటే, the quiet people always have a sound mind or loudest minds. Quiet people have the loudest minds. మనశ్శాంతితో, పూర్ణశాంతితో ఉన్న వారి యొక్క మనసులు చాలా బలమైనటువంటివిగా ఉంటాయి. హృదయంలో నెమ్మది శాంతితో ఉన్నటువంటి వాడు బలమైన ఆరాధన చేయగలుగుతాడు. God wants that. దేవునికి అది కావాలి. నీ బలహీనతలను ఎరిగిన యేసు దగ్గరకు రమ్మని ప్రభు పేట మనవి చేస్తున్నాను, ప్రార్థిస్తాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. నా బలహీనతలు చాలా ఉన్నాయి, నీ కృపా సింహాసనం దగ్గరికి వస్తున్నాను, నన్ను ఆదుకోండి. డబ్బు అవసరం ఉంది, ఆరోగ్యం అవసరం ఉంది, సామాజిక అవసరాలు ఉన్నాయి, మానసిక అవసరాలు ఉన్నాయి. నా వల్లే అనేకులు ఉన్నారు, మేమంతా కలిసి వస్తున్నాం. జవాబు దయచేయండి. యేసునామాన్ని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండుగాక. ఆమేన్.